Gudur రోటరీక్లబ్ ఆధ్వర్యంలో అప్పుడే పుట్టిన నవ శిశువులను కప్పేందుకు ఉపయోగపడే క్యాప్ టవల్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి దాత మరియు రోటరీ క్లబ్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నవ శిశువులకు క్యాప్ టవల్స్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా 4 నెలలు కూడా ఇస్తానని చెబుతూ రోటరీ ఇంటర్నేషనల్ చేసే అతిపెద్ద సేవా కార్యక్రమం ప్రపంచంలో పోలియో లేకుండా చేయటమని తెలిపారు. ఆ భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని doctor Raja, Dasharatha Ramireddy, Krishnaiah, programme coordinator Mayuri, Shyam Yadav, Kiran Chakravarthi, Ram Prasad, Mallu, Vijay Kumar Reddy, Suresh, GG Naidu, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Okay. Okay sir.
ఇస్తే చాలు. మీరు ఎండాకాలం చల్లటి నీళ్ళు ఇస్తుంట్రీ, వానాకాలం గీజర్లు ఇస్తుంట్రీ. అమ్మాయి పద.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మా రొటేరియన్స్కి, సూపరింటెండెంట్ మేడం గారికి, రాజా సార్కి, ఇక్కడ విచ్చేసిన నర్సులందరికీ నా నమస్కారం. ఈ ప్రోగ్రాము మనం 2 నెలల నుంచి చేస్తూనే ఉన్నాము. లాస్ట్ టైం మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వచ్చినప్పుడు ఇదే ప్రోగ్రామ్ ఇక్కడ చేశాము. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎండ్ పోలియోకి సంబంధించి ఈ ప్రోగ్రాము దాన్ని ఎలివేట్ చేసేదానికి ఆల్మోస్ట్ 90% క్లోజ్ అయిపోయింది ఎండ్ పోలియో. ఆ పోలియోని పూర్తిగా నిర్ధారించే దానికోసం, ఇది ఎరాడికేట్ చేసేదానికోసము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. మేము దీనికోసం ఈ పిల్లలకి, ఈ అంటే ఇప్పుడే పుట్టిన పసిపిల్లలకి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీన్ని క్యాప్ టవల్ అంటారు. ప్లస్ వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ పిల్లలకి కూడా. వీళ్ళు బయట తీసుకొచ్చి ఏదంటే అది పెట్టకుండా ఈ ప్రోడక్ట్ దీనికోసం ప్రత్యేకంగా తయారు చేసింది. అందువల్ల లాస్ట్ టైం మేడం కూడా దీన్ని కూడా చూశారు దాని గురించి. అందుకోసం ఇదే టవల్స్ అప్ టు జూన్ దాకా, నా టెన్యూర్ దాకా ఈ ప్రోగ్రామ్, ఇది end polio and rotary club ద్వారా చేసిన ప్రోగ్రామ్ ఇది. ఇది అప్ టు జూన్ దాకా చేస్తాము. తర్వాత వచ్చే ప్రెసిడెంట్ కూడా దీన్ని చేస్తారని నేను భావిస్తున్నాను. Thank you very much.
ప్రతి నెల
రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మిగతా రొటేరియన్స్ అందరికీను, మరి మయూరి శ్యామ్ గారికి, మా రాజా సార్కి, మా స్టాఫ్కి, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారము. ఈ రోటరీ వాళ్ళు మాకు ప్రతి సంవత్సరం ప్రతి విషయంలో మాకు ఏది కావాలన్నా ఎమ్మటే స్పందించి మాకు సహాయం చేస్తున్నారు. ఎందుకంటే మాకు వచ్చేది చాలా పేద పేషెంట్స్. గూడూరులో చాలా పేదవాళ్ళు ఈ హాస్పిటల్కి వస్తారు. వాళ్ళు ఏమీ కొనుక్కోలేని పరిస్థితి. వాళ్ళకి మీరు ఏమి ఇచ్చినా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మీరు ఇచ్చే పాపకి టవల్ అయితే హుడ్ విత్ హుడ్ అన్నమాట. ఇదైతే పిల్లలకి చాలా క్లీన్గా మంచి ఇస్తున్నారు మీరు. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది మీరు ఇచ్చేది వాళ్ళకి చాలా ఉపయోగకరం. అది ఆ బిడ్డలకి ఒక్కొక్కరికి రెండు ఇస్తారు మీరు. అది చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు. అదే కాకుండా మీరు అన్ని విధాలా మాకు సహాయం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి, ఈ మధ్య మేము మొన్న వాళ్ళ ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు అడిగాము, ఒక రెండు వాటర్ కూలర్స్, కుర్చీ ఒక 50 కుర్చీలు అడిగాము. ఈరోజు శ్యామ్ గారు ఒక 15 కుర్చీలు, ఒక వాటర్ కూలర్ మాత్రం ఇస్తామన్నారు. మిగతా కుర్చీలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే క్యాజువాలిటీలో ఒక వాటర్ పెట్టాలని డిస్పెన్సరు, ఓపీ విభాగం ఒకటి, ఇక్కడైతే ఒకటి సిఆర్రెడ్డి సార్ వాళ్ళు ఇచ్చిందండి. ఇంకా రెండు కావాల్సిన అవసరం ఉంది. కుర్చీలు అయితే ఎన్ని ఇచ్చినా సరిపోవు మాకు. అది అందజేయమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Area hospital superintendent గారు, తర్వాత Rotary Club president, secretary and remaining Rotary members, తర్వాత past secretaries, presidents of Rotary, తర్వాత మా నర్సింగ్ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. రోటరీ మనకి ఎనలేనటువంటి సహాయం చేస్తుంది ఏరియా హాస్పిటల్ గూడూరుకి కొన్ని సంవత్సరాల నుంచి. ఇది కామన్గా రోటరీ వాళ్ళు మా ఏరియా హాస్పిటల్లో ఉండే పేదల్ని బాగా గమనించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ సమకూరుస్తుంటారు. ఒకప్పుడు క్యాటరాక్ట్ సర్జరీస్ కొన్ని ఏళ్లుగా చేసి ఎక్సలెంట్ అనిపించారు. ఆ తర్వాత ఎన్నోసార్లు మాకు లైట్లు, ఫ్యాన్లు, కుర్చీలు, హాస్పిటల్కి సంబంధించిన అవసరాలన్నీ కూడా తీరుస్తున్నారు. ఇప్పుడు నవజాత శిశువులకి వాళ్ళకి ప్రతి నెల ఈ టవల్స్ ఇచ్చేటట్టుగా ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఉన్న నవజాత శిశువులకి ఈ టవల్స్ రోటరీ క్లబ్ వాళ్ళు అందజేస్తున్నారు. సో రోటరీ క్లబ్ వాళ్ళకి మా ఆసుపత్రి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.